Rarandoi Ammamma Intiki. ఇది మా చీరాల స్పెషల్ పచ్చి జీడిపప్పులు మటన్ అన్నమాట. అద్రిపోయిద్దంట. నేను ఇదే ఫస్ట్ టైం వండటం. మా అమ్మ మక్కోళ్ళు ఎప్పుడు వండేవాళ్ళు. ఇదిగో మటను పచ్చి జీడిపప్పులు. మా అక్క చెబుతుంది, మేము వండితేనే సూపర్గా ఉంటుంది, నువ్వు వండితే ఇంకా అద్రిపోయిద్ది మటనను. ఇది జీడిపప్పులు పచ్చి జీడిత్తనాల్లో నుంచి తీసాను. కానీ జీడిత్తనాలు క్లీనింగ్ మాత్రం అవి దానిలో పప్పు తీయటము చాలా కష్టం. నిన్నైతే మక్క తీసేది, నిన్న శనివారం కదా, అందుకని ఇంకా నేను తీద్దాం అనుకుంటున్నా. చెప్పింది ఎట్ట తీయాలని. అయితే ఆ జీడి గింజలు తగిలితే చేతులంతా తోళ్ళు లెగిసిపోయి చూడటానికి అసహ్యంగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను గ్లౌజులు వేసుకొని మీకు ఈ జీడి గింజలు దొరికితే ఎంత కష్టమైన అంత టేస్ట్, జీవితంలో ఒక్కసారైనా తినాలి అనిపించే అంత టేస్ట్ ఇది. మేము నాన్ వెజ్ చాలా తక్కువ తింటాను. ఇది మా అమ్మ, మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ చేసేది, మా అక్క కూడా చేసేది, అందరు చేసేవాళ్ళు మా ఇంట్లో. నేను మాత్రం ఇంతవరకు చేయలేదు. నేను ఇదే ఫస్ట్ టైం చేయటము. చేసి మీకు కూడా చూపిస్తాను. మా ఇప్పుడు వీటిని ముందుగా వీటిని అన్నీ తీసేసి మనం పక్కన పెట్టుకుందాము. ఎలాగా ఇది జీడికాయలు అవుతాయి అన్నమాట. జీడి మామిడికాయలు అని కొనుక్కు తింటామే, అవి అవుతాయి. ఎలానే మొత్తం తీసేసి పప్పు తీసేప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్లో నీళ్లు పోసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చేతులకి గ్లౌజులు లేవనుకో మీరు కొబ్బరి నూనె అయినా రాసుకోవచ్చు. కొబ్బరి నూనె రాసుకుంటూ ఊరక జారిపోతూ ఉంటుంది, ఇప్పుడు కూడా జారిద్ది. ఇంకా దీన్ని ఆ వెనకాల కాయలు తీసేసిన దాన్ని ఇలా పట్టుకొని ఎలా కోసుకోవాలి. చూడండి పప్పులు ఇట్ట కోసి మొత్తం పక్కన పెట్టుకుందాం. అలాగా అన్నీ ఇలా కోసేసి ఇదిగోనండి కోసాను. ఇది భయంకరమైన శ్రమ. ఈ పనికిరావు, ఈ చాలా లేత, వీటిల్లో పప్పులు చాలా తక్కువ ఉంటాయి, లేతగా ఉన్నాయి. ఈ ఎంతని 100 300, 100 గింజలు 300, ఈ 150 గింజలు అంటే 450 రూపాయలు ఇవి. ఇందుట్లో ఒక 50 రూపాయలు 40 రూపాయలు పోయినాయి. ఒక్క గింజ వచ్చి 3 రూపాయలు పడింది. ఇది కోసేసరికి నేను హెన్నా ఇండిగో పెట్టుకోవటానికి అని తెచ్చుకున్నా గ్లౌజులు. ఇది చూడండి తెగిపోయింది. ఇంకా ఈ వేళ్ళు అసలు పనికిరానట్టుగా అంత పొక్కిపోయిద్ది అన్నమాట. మళ్ళీ నేను వంటలు చేసేటప్పుడు చూస్తారు అమ్మ ఏంది ఏళ్ళు అట్టొచ్చినాయి అని అడుగుతారుగా. ఇంక ఇప్పుడు వీటిని మనం పప్పులు తీద్దాం.
ఇప్పుడు వీటిని ఇట్ట నైఫ్ పెట్టి తీసేసుకోవాలి. పప్పు, జీడిపప్పు తీసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద పొట్టు ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసేసి మనం ఉప్పు నీళ్ళది పెట్టుకున్నామే దానిలో వేసుకోవాలి. ఇలా పెట్టేసి నైఫ్ ఎట్టంటే పైకి వచ్చిద్ది. ఇప్పుడు దీనికి అడుగున ఎట్ట పొట్టు ఉంటుంది కదా పైన స్కిన్, దాన్ని తీసేయాలి. ఇదే చాలా లేట్ అయ్యిద్ది. ఇలా తీసేసుకొని మనం ఉప్పేసి ఒక బౌల్లో నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఈ గ్లౌజ్ ఉంటానో గోర్లు ఎక్కడ వదులుతున్నాయి, ఇంక దీంతో ఇలా తీసేయాలి. ఈ పప్పులు ఇరక్కుండా ఈజీగా రావాలంటే ఇప్పటికి తెలిసింది ఒక మార్గం. ఇదిగో మధ్యలో పెట్టేటంటే చాలు వచ్చేస్తుంది. ఇది ఇలా ఆ చివరి కానీ ఈ చివరి కానీ పెడుతుంటే రావట్లా, ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి పప్పులు అంత కాస్ట్ పెట్టి తెచ్చి. అందుకని ఇదిగో ఎలా అంటే చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఎప్పుడన్నా మీరు కూడా తెచ్చుకున్నప్పుడు ఇదిగో ఇలా చూసుకో, ఎట్ట చేసుకోండి. అమ్మో ఇది చాలా కష్టతరమైన పని. కొండను తవ్వి ఎలుకని పట్టడం అంటారే, ఎంత కొండ తవ్వితే ఇది వచ్చింది. మళ్ళీ దీనిపైన ఉంది ఈ పొట్టు అంతా తిత్తే ఎంత వచ్చిందో చూద్దాం. ఇంక ఇప్పుడు వీటిని మొత్తాన్ని ఈ పైన ఇది తీద్దాం. ఇది తీసేసరికి ఇంకెంత టైం పట్టిద్దో నాకు చేత కావట్లేదేమో. మీకు ఇంకా చాలామంది చూస్తుంటారు కదా, మీరు చూసేవాళ్ళు ఇంకెంతకంటే ఈజీ టిప్పు ఏమన్నా ఉంటే చెప్పండి పాపం ఎవరన్నా. ఇంకా నేను చేయను, నేను ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్. నా మెడ కూడా నొప్పి పుట్టిపోతుంది అసలు ఒక్కటి తీయటానికే ఎంతసేపు పడుతుంటే నేను ఎక్కడ తీస్తాను. మరి మమ్మోళ్ళు తట్టలు తట్టలకు తెచ్చి, అప్పుడు చెట్లు ఉండేవిలే, తట్టలు తట్టలు తీసుకొచ్చి వండి అంతమందికి 10 మందికి 15 మందికి ఎట్ట పెట్టేవాళ్ళు. మాకైతే తెలియటల్లా. అమ్మో జీడిత్తనాలు పచ్చి జీడి పప్పులు తీయటము చాలా కష్టం. నాకైతే అసలు పప్పులు కూడా సరిగ్గా రావట్లా, అన్నీ ఇరిగిపోతున్నాయి పప్పులు, ఎక్కడన్నా ఒకటే బాగా వస్తుంది. సరే ఇంకేం చేస్తా, మొత్తం తీసేసి. అమ్మయ్యా ఇది నేటి కాలానికి అయిపోయింది. నాకు అసలు చేయటం కూడా సరిగ్గా రాని కూడా రాలా. అయ్యగా అవి వచ్చినాయి మొత్తం ఎంత ఒక గుప్పిడవుతాయేమో. ఈ కొండ చూడు ఎంత ఉందో. ఇంకా నాకు ఇవి అయితే చేయటానికి 4 గంటల టైం పట్టింది. 100 జీడిత్తనాలు, అది 120 150 జీడిత్తనాలు. ఇంక ఇప్పుడు మటన్ చేద్దాం దీంతో ఎంత శ్రమపడి చేసినందుకు.
మటన్కి గ్రేవీ చక్కగా రావటం కోసం 4 జీడిపప్పులు, ఈ మామూలు జీడిపప్పులు, కొంచెం కొబ్బరి ముక్కలు, అవి చూడండి ఒక 5-6 జీడిపప్పులు, చిన్న చిన్న ముక్కలు, 5-6 కొబ్బరి ముక్కలు. వీటిని కొంచెం వేయించుదాం. ఇవి అలా వేగినాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక్క స్పూను గసాలు వేసి ఇప్పుడు పొయ్యి కట్టేద్దాము. ఈ కొంచెం ఆరిన తర్వాత దాని వేడికి గసాలు వేగుతాయి. ఈ కొంచెం ఆరిన తర్వాత ఒక టమాటా వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకొస్తా. ఇంకా ఇప్పుడు కూర చేద్దాం. ఇప్పుడు మనం మటన్ తయారు చేయటం కోసం, కూర తయారు చేయటం కోసం ఆయిల్ వేసాము. దీన్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక చిన్న బిర్యానీ ఆకు, ఇదిగో 2 యాలుక్కాయలు, కొంచెం చెక్క, 2 లవంగాలు, అది కొంచెం అనాస పువ్వులే, ఇది ఒక్క చిటికెడు షాజీర. ఇప్పుడు వీటిని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ. ఇది మా అమ్మోళ్ళు ఎట్ట చేస్తారో అట్ట చేస్తున్నాను అన్నమాట. ఎక్కువ మసాలాలు అట్లా లేకుండా కుక్కర్లో కాకుండా విడిగానే మటన్ మెత్తగా ఉడికేస్తూ ఏం వేయకుండానే. ఇప్పుడు దీనిలో కరివేపాకు, కొత్తిమీర కాడలు కూడా వేసేద్దాం. వేసి వీటిని వేగనిద్దాం. నేను కేజీ చేస్తున్నా మటను. ఇంకా దీనిలోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం. రోట్లో దంచుకొచ్చిన అల్లం వెల్లుల్లి, దీన్ని చక్కగా బాగా వేగనిద్దాం. దీనిలో ఏం వేయకుండానే మెత్తగా ఉడికిస్తాము. ఏమంటే కొంతమంది బొప్పాయి వేస్తారు, మళ్ళీ తినే సోడా ఉప్పు వేస్తారు, బొప్పాయి ముక్క, ఏందో కొబ్బరి టెంకాయ, బెల్లం ముక్క, రకరకాల చిట్కాలు చెబుతారు కదా మటన్ ఉడకాలంటే. అంటే ఏం అవసరం లేదు, కొంచెం లేత మటన్ తీసుకుంటే చాలు. చూడండి అంత బాగుందో లేత మటన్. బాగా మీకు నేను ఉడికినాక కూడా పట్టుకొని చూపిస్తాను, మెత్తగా ఉడికిద్ది. ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ మటన్ దీనిలోకి వేసేద్దాం. ఎందుకంటే అడుగు నీళ్ళు ఉంటాయని చక్కగా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి సరిపడా ఉప్పు, కారం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాము, కలిసేదాకా, కారం ఉప్పు అంతా కలిసేదాకా కలుపుదాం. ఇది మొన్న మీరందరు తీసుకున్నారుగా కూర కారం, ఆ కారమే ఇది. మీకు కూడా ఎలాగే ఉంది కదా సూపర్గా. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత దీని మీద మూత పెట్టి సగం మీడియంలో పెడదాం. మటన్లో ఉండ నీళ్ళన్నీ వచ్చి ఇంకి పైకి ఆయిల్ తేలిన దాకా మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతా ఉడికిద్దాము.
అది చూడండి, నీళ్లు ఇట్లా వస్తుంటాయి కదా, వచ్చినప్పుడల్లా మనం ఇలా తిప్పుకుంటా ఉండాలి. అవి మొత్తం ఇంకిపోయి ఆయిల్ తేలేదాకా తిప్పాలి. ఇప్పుడు ఏం చేయకూడదు, నీళ్ళు గిళ్ళు ఏం పోయకూడదు. ఇప్పుడు నేను ఇలానే ఆయిల్ తేలిన తర్వాత అప్పుడు చూద్దాం ఏం చేయాలో. అదిగో చూసారా, ఆయిల్ అంతా చక్కగా ఎట్ట పైకి తేలింది. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా కలిపేద్దాం. కలిపేసి మనం పేస్ట్ లాగా చేసుకొచ్చేది చూసావా, కొంచెం జీడిపప్పు కొబ్బరి గసాలు, అది ఇప్పుడు దీనిలోకి వేసేద్దాం. మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. దాన్ని దీనిలోకి మొత్తం వేసేద్దాం. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ మటన్ ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుదాం. కలిపి ఇంకా కొంచెం సేపు మూత పెడదాం. ఎందుకంటే ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టిద్ది, ఆ గ్రేవీ మంచి టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. ఇలా అంతా కలిపేసి ఇప్పుడు దీని మీద మూత పెట్టి మళ్ళీ ఆయిల్ బాగా పైకి తేలిన దాకా ఉడికిద్దాం. చూడండి, మసాలా కూడా బాగా వేగి ఇది ఆయిల్ అట్ట పైకి తేలింది కదా. ఇప్పుడు మనం అంత శ్రమపడి కొండను దవ్వి ఎలికిరి పట్టినట్టు పట్టుకొచ్చిన జీడిపప్పులు వేసేద్దాం ఇందులోకి. జీడిపప్పులు వేద్దాం. వేసేసి గరిటె పెట్టి తిప్పుదాం. కొంచెం మూత పెట్టి ఉంచుదాం. ఆ ఆయిల్ ఆ మసాలా జీడిపప్పులకు కూడా పట్టిద్దాం. ఇప్పుడు దీనిలోకి మన గ్రేవీకి కావాల్సిన నీళ్లు పోసుకుందాం. ఆ జారు గడిగి పోసానులే. పోసి ఇప్పుడు సెగ ముందు పెద్దగా పెట్టాలి, కొంచెం సేపు ఉండాక మీడియంలో పెట్టాలి. అట్ట సెగ పెంచుతా తగ్గిస్తా ముక్క మెత్తగా అయ్యిందాక ఉంచుదాము. ఇప్పుడు ఈ స్టేజీలో మీరు ఉప్పు కూడా చూసుకోవచ్చు, సరిపోయిందా సరిపోలేదా అని. ఇది ఉడికేటప్పటికి ఇంకా చిక్కబడిద్ది కాబట్టి ఇంకొంచెం వేయచ్చు. మీ గ్రేవీ మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అట్ట పోసుకోండి. ఇదైతే మీడియం గ్రేవీ ఉంటుంది ఉడికేసరికి, మరీ ఎక్కువ ఉండదు, మరీ అసలు లేకుండా ఉండదు, తిక్కుగా చక్కగా మంచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సెగ కొంచెం పెద్దగా పెట్టి ఉడికిద్దాము. ముక్క మెత్తగా అయిందాక ఉడికించుకోవాలి. ఇప్పుడు మన జీడిపప్పు మటను రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే గరం మసాలా లాస్ట్లో నేను ఎక్కువ వేయను, కొంచెమే వేస్తా, ఒక అర స్పూను అంతే వేసి కలుపుదాము. నాకు ఇలా ఉంటే సరిపోద్ది గ్రేవీ. మీకు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే చెప్పేగా కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోండి, అప్పుడు ఎక్కువ గ్రేవీ వచ్చిద్ది. ఇంకా కొత్తిమీర కూడా వేసేద్దాం. కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేద్దాము. కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టి ఇంకా దించేద్దాము. మీకు ముక్క కూడా ఎలా ఉడికిందో చూపిస్తాను. ఒక్క నిమిషం ఉంచుదాం. చూడండి, మటను పచ్చి జీడిపప్పుల కూర రెడీ అయ్యింది. సూపర్ ఉంది. మీకు ముక్క చూపిస్తూ ఉండండి. కాలుతుందేమో. అది చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. మటను జీడిపప్పులు, పచ్చి జీడిపప్పులు కర్రీ రెడీ. ఇది మాచీరాల స్పెషల్. గుమగుమలాడిపోతుంది వీధి వీధి అంతా.